బలమైనటువంటి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితి. సో సరిగ్గా ఇలాంటి పరిస్థితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ys Rajasekhar Reddy alias YSR. So ఇప్పుడు వైఎస్ఆర్ వారసత్వం ఎవరికి? ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి నేత, 2004లో సోనియా గాంధీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్రప్రదేశ్లో బలమైన నేతగా ముద్రేసుకున్నారు ఆయన. ఆయన మరణానంతరం ఆయన వారసుడిగా, రాజకీయ వారసుడిగా జగన్మోహన్ రెడ్డి వచ్చారు. అదేవిధంగా మరోవైపు షర్మిల సైతం కూడా జగన్మోహన్ రెడ్డికి చేదోడు వాదోడుగా రాజకీయాల్లో మరి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేశారు. సో షర్మిల సైతం కూడా వైఎస్ఆర్ రాజకీయ వారసురాలుగా దశాబ్ద కాలం క్రితమే ప్రజలు గుర్తించిన పరిస్థితి ఉంది. ప్రజలు ఆవిడ ముద్ర వేసుకున్నారు. కాలం మారింది, పరిస్థితులు మారినాయి. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. మరి తర్వాత అన్నా చెల్లెల మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ చెల్లెలు మాత్రం అన్నను విభేదించింది. వైఎస్ఆర్ టీపీ అనే పార్టీ పెట్టుకుని తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పటికీ కూడా ఏమాత్రం అవకాశం లభించకపోవడంతో తనకు పట్టున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోనే తన రాజకీయ భవిష్యత్తును తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఆవిడే అనేటువంటి పరిస్థితుల్లో షర్మిల అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు సరిగ్గా వైఎస్ఆర్ వారసత్వం ఎవరికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిగా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలక? కానీ షర్మిల మాత్రం వైఎస్ఆర్ రాజకీయ వారసురాల్ని ఖచ్చితంగా నేనే రాజన్న రాజ్యం తీసుకురావాలంటే అది నాతోనే సాధ్యమవుతుంది, జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పి నమ్మించి ప్రజలను మోసం చేశాడు, ప్రజలను వంచాడు. ఆనాడు రిలయన్స్ కంపెనీలకు సంబంధించి ఆయన మరి రాజశేఖర రెడ్డి గారి చావుకి రిలయన్స్ వారికి సంబంధం ఉన్నారు. ఆ తర్వాత మరి వారిని ఎలా పార్టీలో చేర్చుకున్నారు, వారికి ఎలా రాజ్యసభ ఇచ్చారు, ఇలా అన్న మీద మరి మాటలు యుద్ధం చేస్తూ వచ్చిన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లో ys rajasekhara reddy రాజకీయ వారసురాలుగా వైఎస్ షర్మిల తెర మీదకు వస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్ 75వ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున మరి ysr jayanthi వేడుకలు నిర్వహిస్తా ఉన్నారు. ఇటు తెలంగాణలో సైతం కూడా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆనాడు ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి. సో ఇప్పుడు పోటాపోటీగా ఇటు షర్మిల, అదేవిధంగా జగన్ పోటాపోటీగా ysr jayanthi కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ వారసత్వం ఎవరికి అనేది దాని మీద ఇటు తెలుగు రాష్ట్రాలు పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. మరి వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం ఎవరిది అనేది మనం కూడా చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం ఎస్కే బాజీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సయ్యద్ రఫీ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా జగదీష్ గారు, రాజకీయ విశ్లేషకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శేఖర్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరొక సేపట్లో మనతోటి జూమ్ కాల్ జాయిన్ అవుతారు. రైట్, ముందుగా బాజీ గారితో మాట్లాడదాం. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు బాజీ గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ వినిపిస్తుందా నా వాయిస్ మీకు? బాజీ గారు మీరు మ్యూట్లో ఉన్నారు. బాజీ గారు ఒకసారి అన్మ్యూట్ చేయండి.
గుడ్ మార్నింగ్ అండి. Prime9 ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. చెప్పండి.
ఏంటి బాజీ గారు, వైఎస్ఆర్ వారసత్వం ఎవరికి?
Good morning. వైఎస్ఆర్ వారసత్వం అనేది యాక్చువల్గా ys rajasekhara reddy గారు కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీ అండి. ఆయన కాంగ్రెస్ పార్టీ యొక్క వారసుడు. ఎందుకంటే ys rajasekhara reddy గారు రాజకీయాల్లో 1978లో ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా ఆయన జీవితం అంతా కూడా చనిపోయే వరకు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ విధేయుడిగా, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో 2 సార్లు మరి ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చిన నేతగా, అంతేకాకుండా మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే భావజాలం ఉందో ఆ భావజాలం కానివ్వండి, పేదల పార్టీగా, పేదల ప్రభుత్వంగా ఏదైతే ఎస్టాబ్లిష్ అయిందో కాంగ్రెస్ పార్టీ, ఆ విధంగా ఆయన 2 సార్లు కూడా పరిపాలన ఉమ్మడి రాష్ట్రంలో జరిపారు. ప్రజారంజకమైన గోల్డెన్ డేస్ ని ఆయన హయాంలో మనం చూసాం. ఆయన వారసత్వం అంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆయన వారసుడు, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాపర్టీ ys rajasekhara reddy గారు అని చెప్పేసి నేను గర్వంగా చెప్తాను. ఇకపోతే ఈ రోజు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో మరి ys jagan mohan reddy గారు, ఆయన అట్లాగే షర్మిలారెడ్డి గారు ఇద్దరు కూడా పోటాపోటీ నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. యాక్చువల్గా ఇవాళ జరుగుతున్న ఈ జయంతి కార్యక్రమం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే నిర్వహించబడుతుందండి. కారణం ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత, ఆయన కాంగ్రెస్ పార్టీ యొక్క బ్రాండ్. కాబట్టి ఏంటంటే ఇవాళ మాట్లాడుకుంటే కనుక నిజమైన అసలు సిసలు వారసురాలు షర్మిలారెడ్డి గారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆవిడ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలాన్ని, ఆయన యొక్క తండ్రి యొక్క ఏదైతే ఆయన పరిపాలనలో సుభిక్షంగా ఆయన పరిపాలన చేశారో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందించాలన్న తాపత్రయంతో ఆవిడ వర్క్ చేస్తున్నారు. కాబట్టి నిజమైన వారసురాలు అనేది మాట్లాడుకుంటే కనుక కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న షర్మిలారెడ్డి గారే వారసురాలు అని చెప్పొచ్చు. అట్లాగే ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనిషి, చనిపోయే వరకు కూడా 1978 నుంచి ఆయన చనిపోయే నాటి 2009 వరకు కూడా ఆయన కాంగ్రెస్ విధేయుడు, కాంగ్రెస్కి ఎప్పుడూ డివేట్ అవ్వలేదు.
అవును
కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు పదవి రాలేదనో ఇంకోటనో ఆయన కాంగ్రెస్ పార్టీని వదిలేడు, సొంత పార్టీ పెట్టుకున్నాడు, యువజన శ్రామిక రైతు పార్టీ అనే పేరుతో. అది కూడా వైఎస్ఆర్ పార్టీ పేరు కాదండి, అది యువజన శ్రామిక రైతు పార్టీ అనే పేరుతోటి వైఎస్ఆర్ అనే పేరు వచ్చే విధంగా ఆయన పార్టీని ఎవరో శివకుమార్ అనే ఆయన ఫౌండర్ అయితే ఆయన పక్కకు తోసి ఈయన ఆ పార్టీని తీసుకొని నడిపాడు.
అవును.
ఒకవేళ దాని తర్వాత ఆయన పరిపాలనా విధానం చూస్తే ప్రజలు పోని ఆయన కొడుకుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒక సెంటిమెంట్ ని పాటించి ప్రజల అధికారాన్ని కట్టబెడితే ఆయన పరిపాలనా విధానం కనుక 5 ఏళ్లలో చూస్తే కనుక విధ్వంసకరమైన పరిపాలన జరిపాడండి. ఏ ఒక్క నిర్ణయం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుసరించిన విధానాలను పోలిన విధానం కానివ్వండి, ఆయన ఆలోచన విధానానికి అనుగుణంగా కానివ్వండి లేదు. ముఖ్యంగా అందరూ చెప్పుకుంటారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమకాలీకులను అడిగితే చెప్తారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నమ్మిన వాళ్ళని వదలడు, ఆయన ఎవరైతే ఆయన నమ్మారో వాళ్ళని హక్కును చేర్చుకుంటారు, ఆయన బాగోగులు చూస్తారు, ఆయన పైకి తీసుకొస్తారు అనే ఒక అభిప్రాయం అందరిలో ఉంటుంది ఆయన సమకాలీకుల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక చూస్తే కనుక ఆయన నమ్మిన వాళ్ళని ఎవరిని కూడా ఆయన విశ్వసించలేదు. ఆయన అందరి ఎవరైతే ముఖ్యంగా ఫౌండరు శివకుమార్ అనే పార్టీ పెట్టిన ఫౌండర్ని పక్కకు తోసేసాడు. ఆయన ఎక్కడో అడ్రస్ లేడు. మరి ఆయన పేరు కూడా తీసేసి మెంబర్షిప్ కూడా తీసేసిన పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అసలు శిశులు వారసురాలు, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అయినా చెప్తాను. ముఖ్యంగా ఇంకొక మాట నేను చెప్పాల్సి ఉందండి.
ఓకే,
ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కనుక ఆయన పరిపాలించి 2004 నుండి మరి 2009 వరకు కూడా ఆయన చనిపోయే వరకు కూడా ఆయన పరిపాలన 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టారండి?
అవును
వచ్చి రాగానే రైతులకు రుణమాఫీ, అట్లాగే రైతులకి ఉచిత కరెంటు, 30 లక్షల పంపు సెట్లకి ఫ్రీ కరెంట్ ఇచ్చారు ఆయన. 1500 మెగా వాట్స్ పవర్ ఆయన ఫ్రీగా వచ్చి రాగానే ఇచ్చారండి. ఒక రైతు పక్షపాతి ఆయన, రైతు పక్షపాతిగా అనేకమైన సంస్కరణలు ఆయన చేశారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ స్టూడెంట్స్ కానివ్వండి, ముస్లిమ్స్ మైనారిటీలకి 4% రిజర్వేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే, అలాగే జలయజ్ఞం పేరుతోటి 32 మేజర్ ప్రాజెక్ట్స్ ఆయన తీసుకొచ్చారు రాష్ట్రంలో. అట్లాగే 104, 108 మరి ఆ వసతులు కల్పించి వైద్య రంగంలో కూడా ప్రజలకు ఎంతో మరి బెనిఫిట్ చేశారు. అట్లా ఇందిరమ్మ ఇల్లు రూపంగా కానివ్వండి, అనేక పద గుర్తు పెట్టుకోవడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్ గా గుర్తు పెట్టుకోవడానికి అనేకమైన పథకాలని ఆయన పరిపాలనలో మనం చూసాం.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాటిల్లో ఏదైనా ఫాలో అయ్యారండి? ఫీజు రియంబర్స్మెంట్ ఎత్తేశారు, 104, 108 వాహనాలు తుప్పుపట్టినాయి. అట్లాగే ఆ హౌసింగ్ స్కీమ్ కూడా అధ్వానమైన హౌసింగ్ స్కీమ్ ఆయన ప్రవేశపెట్టి పరిపాలించారు. అట్లా చూస్తే కనుక ఏ కోణంలో కూడా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క భావజాలాన్ని కానివ్వండి, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి అనుసరించలేదు.
రైట్ బాజీ గారు,
ఇంకొక మాట అండి, ఒక మాట, ఇటీవల కాలంలో ఎలక్షన్లో బీజేపీ అగ్రనాయకులు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్స్ ఎత్తేస్తామని బెదిరిస్తున్నప్పటికీ కూడా ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు ఖండించలేదండి.
యా
ఆయన ఎలా వారసుడు అవుతాడండి? రాజశేఖర రెడ్డి గారికి వారసత్వం, రాజకీయ వారసత్వంగా ఆయన ఎలా అవుతాడు?
100% ఆయన వారసుడు కాడు, ఆయన భావజాలానికి విరుద్ధం.
రైట్
కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాపర్టీ రాజశేఖర రెడ్డి గారు, ఆయన చరిష్మా అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా చెందుతుంది. వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడే అసలు శిష్యులు, నిజమైన వారసురాలు.
రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.